Hi hello welcome to trending movies special episode special show. ఈ ట్రెండింగ్ మూవీస్ max సినిమా తాలూకా ఇంట్రెస్టింగ్ విశేషాల గురించి తెలుసుకుందాం. Let's begin the show. Kiccha Sudeep Kannada star hero Rajamouli పుణ్యమా అని తెలుగులో కూడా మంచి ఫేమస్ అయ్యాడు. ఈ మధ్యన ఆయన చేస్తున్న కన్నడ సినిమాలు తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారు. విక్రాంత్ రోనా తర్వాత కన్నడ స్టార్ కిచ్చా సుదీప్ పూర్తి స్థాయి హీరోగా నటించిన max సినిమా కన్నడ నాట సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ క్రమంలో ఈ వారం ఈ సినిమాను తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారు. మరి ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది అనేది తెలుసుకుందాం. ఇది ఓ పోలీస్ స్టోరీ. తెల్లవారితే డ్యూటీలో జాయిన్ కావాల్సిన C I Max alias Arjun Mahakshay మహిళతో అసభ్యంగా ప్రవర్తించారని తెలుస్తుంది. ఇక మంత్రుల కుమారులను తీసుకువెళ్లడం కోసం స్టేషన్ మీదకు మంత్రుల తాలూకా మనుషులు గుంపులు గుంపులుగా వచ్చి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తారు. అయితే అలా వచ్చిన వాళ్ళను max అండ్ టీం ఎలా ఎదుర్కొంది, సెల్లో వేసిన ఇద్దరికి ఏమైంది, క్రైమ్ బ్రాంచ్ సిఐ రూపా నుంచి max అండ్ టీం ఎదుర్కొన్న ఇబ్బందులేమిటి, చివరికి గని ఏం చేశాడు అనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఈ మధ్యకాలంలో భిన్నమైన సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు దర్శక నిర్మాతలు. అందులో చాలా వరకు సక్సెస్ కూడా అందుకుంటున్నాయి. ముఖ్యంగా గంటల వ్యవధిలో లేదా ఒక రోజు వ్యవధిలో జరిగిన కథను సినిమాగా మలుస్తున్న తీరు అయితే ఆకట్టుకుంటుంది. అలాంటి నేపథ్యంలో వచ్చిన కార్తీ ఖైదీ సినిమా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. దాదాపుగా అలాంటి సిమిలర్ సబ్జెక్టుగానే ఈ సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఖైదీ సినిమా వచ్చేటప్పటికీ అలాంటి సబ్జెక్టుతో కూడా హిట్ కొట్టవచ్చు అని ఐడియా లేదు. కానీ ఈ సినిమాతో ఆ విషయం ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేసినట్లు అనిపించింది. ఒక రకంగా ఈ మధ్యకాలంలో జైలర్ విక్రమ్ అంటూ హీరోల హీరోయిజంతో ఎలివేషన్లు ఇస్తూ సినిమాలు నడిపిస్తున్న తీరును సినిమా కోసం అడాప్ట్ చేసుకున్నాడు డైరెక్టర్. ఇక ఆ రెండింటిని కలుపుతూ దర్శకుడు Vijay Karthikeya action based commercial entertainer సినిమాను ప్రేక్షకుల ముందుకు అందించారు. హీరో సందర్భం లేకుండా పదుల సంఖ్యలో రౌడీలను కుమ్మేస్తుంటే చూడడానికి ఎబ్బెట్టిగా ఉంటుంది. కానీ అదే సరైన సెటప్ కుదిరి హీరో ఎలివేషన్స్తో పాటు యాక్షన్ సీక్వెన్స్ సెట్ అయితే మాస్ ఆడియన్స్ ఖచ్చితంగా సినిమాకి కనెక్ట్ అవుతారు. ఆ కనెక్షన్ ఏర్పరిచేందుకు ఈ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లకు అవసరమైన సెటప్ సరిగ్గా సెట్ అయింది. ఈ సినిమా మొదలైన కొద్దిసేపటికి సినిమాపై ఖైదీ ప్రభావం ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తే అది మీ తప్పు కాదు. ఈ కథలో యాక్షన్ సీన్స్ వచ్చిన ప్రతిసారి హై వస్తుంది, కానీ కొన్ని సీన్స్ వచ్చినప్పుడు ఇదేంట్రా అనిపిస్తుంది. అయితే ముందుగానే మెయిన్ ట్విస్ట్ రివీల్ చేయడం, ఆ తర్వాత ముగింపు ఇవ్వడంలో ఇంకాస్త గ్రిప్పింగ్గా ప్రేక్షకులను ఆకట్టుకునేలా తెరకెక్కించి ఉంటే ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యేది. కథ కథనాల్లో కొత్తదనం ఆశిస్తే ఈ సినిమా నిరాశపరుస్తుంది. కాకి కథలు సిల్వర్ స్క్రీన్ పై మాస్ హీరోయిజానికి చిరునామాగా నిలుస్తాయి. పోలీస్ పాత్రలు లిమిట్లెస్ యాక్షన్, రఫ్ క్యారెక్టరైజేషన్, యాటిట్యూడ్తో డిఫరెంట్గా సాగుతాయి. పోలీస్ పాత్రల్లో ఉంటే కిక్కే వేరుగా ఉంటుంది. అందుకే అడపాదడపా స్టార్ హీరోలు కాకి కథల్లో నటించడానికి ఆసక్తిని చూపుతుంటారు. max మూవీతో లాంగ్ గ్యాప్ తర్వాత కిచ్చా సుదీప్ కాకి కథను టచ్ చేశారు. max మూవీ కథ మొత్తం ఒక రాత్రిలోనే ఓ పోలీస్ స్టేషన్ నేపథ్యంలో సాగుతుంది. కథ పరంగా చూసుకుంటే సింపుల్ పాయింట్. సుదీప్కు మాస్ ఆడియన్స్లో ఉన్న యాక్షన్ ఇమేజ్ను వాడుకుంటూ ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లే ట్విస్ట్తో దర్శకుడు మ్యాజిక్ చేశాడు. ఒక్కో యాక్షన్ ఎపిసోడ్ను ఒక్కో రేంజ్లో చూపిస్తూ ప్రేక్షకులను హై మూమెంట్ చేశాడు. అయితే పోలీస్ స్టేషన్స్ పై రౌడీలు అటాక్ చేసే సీన్స్, వాటిని సుదీప్ టీం తిప్పికొట్టే సీన్స్ థ్రిల్లింగ్ను పంచుతాయి. max ఇంట్రడక్షన్ సీన్తోనే సుదీప్లోని హీరోయిజం ఎలివేషన్స్ సినిమాలో ఏ రేంజ్లో ఉంటాయో దర్శకుడు హింట్ ఇచ్చేశాడు. మినిస్టర్ కొడుకుల అరెస్ట్, ఆ తర్వాత జరిగే పరిణామాలతో సినిమా కాస్తంత స్లో అయినట్లుగా అనిపిస్తుంది. పోలీస్ స్టేషన్లోనే ఆ మినిస్టర్స్ కొడుకులు చనిపోయినప్పటికీ కథ మంచి గ్రాఫ్ మారుతుంది. ఊహలకు అందని మలుపులతో చివరి సీన్ వచ్చే వరకు నెక్స్ట్ ఏం జరుగుతుందో అనే ఉత్కంఠను కలిగిస్తూ స్టోరీని నడిపించాడు డైరెక్టర్. మెయిన్ ట్విస్ట్ రివీల్ అయ్యే సీన్స్తో పాటు క్లైమాక్స్ యాక్షన్ ఎపిసోడ్ హైలైట్ అనిపిస్తాయి. విలన్ అండ్ గ్యాంగ్ వేసే ఎత్తులను హీరో చిత్తు చేసే సీన్స్ దర్శకుడు ఫ్రెష్గా రాసుకున్నాడు. క్రైమ్ నుంచి హీరో ఎలాగైనా బయటపడితే బాగుంటుందనే టెన్షన్ను బిల్డప్ చేసుకోవడం, ఓ చిన్న సెంటిమెంట్ పాయింట్తో టచ్ చేసిన తీరు బాగున్నాయి.
Max మూవీతో లోకేష్ కనకరాజ్ ఫార్ములాను ఫాలో అయ్యాడు డైరెక్టర్ విజయ్ కార్తికేయ. కొన్ని చోట్ల max మూవీ కార్తీ ఖైదీని తలపిస్తుంది. ఓ చిన్న పాయింట్‌ను తీసుకొని ద‌ర్శ‌కుడు max కథను రాసుకున్నాడు. ఫస్ట్ హాఫ్ తర్వాతే క్లైమాక్స్ ఏమిటన్నది అర్థమైపోతుంది. హీరోకు ధీరైన విలన్ పాత్ర సినిమాలో కనిపించదు. max పాత్రలో కిచ్చా సుదీప్ స్టైలిష్ పోలీస్ ఆఫీసర్గా కనిపించాడు. యాక్షన్ ఎపిసోడ్లో అదరగొట్టాడు. తన మేనరిజంతో మెప్పించాడు. గ్యాంగ్స్టార్గా సునీల్ విలనిజం బాగుంది. పాజిటివ్గా కనిపించే నెగిటివ్ షేడ్స్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో వరలక్ష్మి శరత్ కుమార్ నటన ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా నిలిచింది. మ్యూజిక్ డైరెక్టర్ ajaneesh loknath ఈ సినిమాకు మరో హీరోగా నటించాడు. ఈ యాక్షన్ సీన్స్లో అతడు ఇచ్చిన బీజిఎం గూస్ బంప్ను కలిగిస్తుంది. ఇక నటీనటుల విషయానికి వచ్చేసరికి కిచ్చా సుదీప్కు ఇది కేక్ వాక్ లాంటి క్యారెక్టర్ ఇది. ఆయన ఈజ్ వల్ల ఈ క్యారెక్టర్ బాగా ఎలివేట్ అయింది. యాక్షన్ సీక్వెన్స్లతో ఆయన మేనరిజం కూడా బాగా ఉపయోగపడింది. సునీల్ ఈ మధ్య బాగా చేస్తున్నట్టు మరోసారి ఇక సీరియస్ డాన్గా ఆకట్టుకున్నాడు. పోలీస్ పాత్రలో వరలక్ష్మి స్క్రీన్ ప్రజెన్స్ బాగున్నా ఎందుకో ఆమెకు సరిపడ పాత్ర కాదు అనిపించింది. కథలో కీలకమైన క్యారెక్టర్ చేసిన తమిళ నటుడు ఇలవరసు నటన ఆకట్టుకుంది. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే ప్రొడక్షన్ డిజైన్ సినిమాకి ప్రధానమైన అసెట్. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కూడా బాగుంది. యాక్షన్ బ్లాక్ డిజైన్ బాగుంది. కథ కథనం రొటీన్ అయిన యాక్షన్ బ్లాక్తో పాటు సుదీప్ హీరోయిజంకి ప్రధానమైన asset. Finally mass audience enjoy చేసే max routine commercial format cinema అయినా యాక్షన్ లవర్స్కు max నచ్చుతుంది. Max proper commercial action entertain movie. Mass ఆడియన్స్కు విందు భోజనంలా ఈ మూవీ ఉంటుంది. సో ఇదండి ఈ వారం ట్రెండింగ్ మూవీ స్పెషల్లో max సినిమా తాలూకా ఇంట్రెస్టింగ్ విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీక్ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.